శ్రీ సాయిన శ్రీ భరద్వాజ్ గోర ఈనాటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా నాకు ఇచ్చిన అంశం ఏంటంటే భరద్వాజ్ మహాస్కర్ తత్వం మనం ఏం గ్రహించాము భాష నుంచి మనం ఏం పొందాం మళ్ళీ మనం సమాజానికి ఏమందిస్తున్నాం ఇది నా ఇచ్చిన అంశము ఇందులో నా శక్తి మేరకు నా అవగాహన మేరకు నాకున్న చిన్న అవగాహనకి నేను ముందు వచ్చడానికి ప్రయత్నం చేస్తాను దయచేసి చిన్నవాడు కాబట్టి ఆశ్చర్యపరించాల్సింది తప్పులు అంటే క్షమించవలసిందిగా వేదికని అందిస్తాను నిజానికి కర్మ సాయి తమే మాస్టర్ గారి తత్వం అంటే ఇద్దరికీ ప్రేద లేదు మాస్టర్ గారికి సాయికి భేదం లేదు గురు శిష్యుత్ ఒకటే ఇందులో మాస్టర్ గారు గమనించినట్టయితే సింపుల్ లివింగ్ హై థింకింగ్ మాస్టర్ గారు నిరాటం పై జీవించడం ఉన్నతంగా ఆలోచించడం నిరాటం జీవితాలు సాయినాథులు మసీదులో కొన్ని కోట్ల మందికి తర్వాతగా ధనవంతం చేయగల స్థితిలో ఉండి కూడా సామాన్య ఐదు నెలల దగ్గర వ్యక్తెస్తూ అరవై సంవత్సరాల శ్రేణిలో ఎట్లా అయితే గడిపారో అదే సాయి తత్వాన్ని పునిపించుకొని మాస్టర్ గారు కూడా తన గృహస్థ జీవితాన్ని గడుపుకుంటూనే మనందరికీ కూడా స్థాయిని అందించారు అయితే భగవద్గీతలో చెప్పినట్టుగా సంపన్నత్వం సాధారణత్వం సద్గురుసేవని వెంకటేశ్వర కూడా అంటుండే సంపన్నత్వం దైవీ సంపద లక్షణాలు భగవద్గీతలో ఏవైతే చెప్పారో ఆ దైవీ సంపద లక్షణాలన్నీ పులిపూసుకున్నారు మాస్ గారు అన్ని దైవీ సంపద లక్షణాలు ఉన్నా కూడా సాధారణత్వం వెంకటేశ్వర చెప్పిన మాటలు ఇవన్నీ కూడా సంపన్నత్వం అంటే దైవీ సంపద లక్షణాలు కలిగి ఉన్నా కూడా సాధారణంగా జీవిస్తూ గురువు యొక్క సంపూర్ణమైన అనుగ్రహం పొందారు అది ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై మూడు ఎనిమిది తొమ్మిదో తేదీలో మాస్ గారికి సాయినాథ సంపూర్ణ అనుగ్రహం కలగడం మీ అందరికీ పరిచయం అయితే తన సంపూర్ణమైన సాయి ప్రపణ పొందినా కూడా తన వరకు ఒక గిరి తీసుకొని అమ్మాయి నేను తగ్గించాను కాబట్టి ఆయన కూర్చున్నాను వాళ్ళ మాస్టర్ గారు ఆయన తపనంతా కూడా సాయించి నేను ఏదైతే పొందానో సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఆ మార్గంలోకి పొందాలి వందంచి అనే తపన ఆయన చివరి క్షణం వరకు కూడా తపన పడ్డారు మాస్టర్ గారు అయితే ఒక సందర్భంలో మాస్టర్ గారు అంటారు అందరూ మోక్ష మార్గానికి వెళ్ళే మార్గంలో మోక్షానికి వెళ్ళే మార్గంలో చక్రవంతునిగా నేను ఉపయోగపడితే చాలు చివరి గారు నన్ను తనతో తీసుకెళ్తే చాలు అంటే అందరికీ మోక్ష తర్వాత నేను అంటాను రా అప్పుడు అంటే అప్పటిదాకా నేను శ్రమిస్తూనే ఉంటాను మీ అందరూ కూడా బాబాని చేరుకోవాలి ఇదే మోక్ష యొక్క తమ అయితే మాస్టర్ స్వయంగా దర్శించి సేవించిన నుండి అవతృత నుండి తాను పొందిన ఆధ్యాత్మిక అనుభవాలు అనుభూతులు కూడా గ్రంథస్థం చేశారు గ్రంథస్థం చేసి మనకు అందించారంటే ఆ సందర్భంలో పాటబాటు గురుగారి దేవికి వెళ్ళినప్పుడు తన మనసులో ఏ భావాలు వస్తున్నాయి అక్కడ ఆ భావాన్ని దాచుకోలేదు ఎందుకంటే ఒక సాధకుడికి ఇవన్నీ అవసరం అవుతాయి అందుకని అవన్నీ మళ్ళీ మనకు అందించడం జరిగింది రూపంలో పెట్టారు ఆనందమైన అమ్మని రచించారు అక్కడికి వెళ్ళిన తర్వాత చలిలో రెండు రోజుల చలిలో వండుతూ అమ్మ దర్శనం కోసం వేసి ఉండి అంటే మహాత సన్నిధికి వెళ్ళినప్పుడు ఆ సన్నిధిని ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలో సార్థకం చేసుకోవాలో ఎలా సార్థకం చేసుకుంటే మహానీయుల కృప మనకి సంపూర్ణంగా కలుగుతుందో అది మనకి అందించాలతో పడ్డాను మహిళ గారు ఇవన్నీ కూడా తన రచనల ద్వారా సమాజానికి అన్ని చేశారు తన సత్సంగాల ద్వారా అన్ని చేశారు మాస్టర్ గారు రోజు కొన్ని లక్షల మంది కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది మాస్టర్ గారు మాస్టర్గా చూపిన సాయి మార్గం అనేక మంది అనేక గ్రంథాలు చేత అనేక వచ్చాయి మనకు బయటికి కానీ మాస్టర్గా చూపించిన సాయి మార్గం దీనికి బాబు గారు బాబు గారు చెప్పారు బాగా గురువు గారు నువ్వు వెళుతున్న బాట రాసినాట సాయంత్రం టూరిస్ట్ బస్సులు ఎక్కావు శ్రద్ధ సపూరి రెండు రూపాయలు దక్షిణ సమర్పించారు గమనించె బాధ్యత గురుదేవ్ అది మాస్టర్ గారికి గారు చెప్పడం జరిగింది నువ్వు వెళుతున్న మాట రాజమాట ఎందుకంటే మాస్టర్ గారు బాబుగారికి వెళ్ళినప్పుడు వారు గాయత్రి మంత శక్తిని అని తెలుసుకున్న తర్వాత గారు అర్హులైన వారికి ఎవరికైనా బోధించవచ్చు కదా అని మాస్టర్ గారు మనసులో మాట అడుగుతారు అంటే మన మా దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలి ఎలా అడగ ఏం అడగాలి ఏం అడగకూడదు ఇవన్నీ కూడా మనకి వచ్చినట్టుగా మాస్టర్ గారు అందించడం జరిగింది అంటే నడి సముద్రంలో కొట్టుకుపోయే వాడికి ఒక ఆధారాన్ని చూపించినట్టుగా మాస్టర్ గారు మనకి స్థాయి ప్రొక్క వలన అన్ని అందించడం జరిగింది వెంకటేశ్వర శరీరంలో మాస్టర్ దర్శించిన తర్వాత అందరు కదా స్వామివారి దివ్య లీనర్లన్నీ కూడా కరపత్రాలుగా వేసి నెల్ల ఇంటికి పంచండి అయ్యా అందుకు చెట్టు లేకపోతే ఆ లేన కూడా చెప్పుకోండి అందరూ సత్సంగి మార్చి గారు మొట్టమొదటి సజెషన్ ఇస్తే అక్కడ స్వామివారి గారి సేవలో ఉన్న భక్తులు ఎవరు చేయలేకపోయారు మాస్టర్ గారు విద్యార్థి గారు సాయం మంది ప్రారంభ ప్రారంభం సమయంలో ఒక సాగునీరు ప్రకటించారు సాము తీసుకొచ్చారు దాంట్లో స్వామివారి లేవులన్నీ కూడా దాచి పొట్ట వేసి అందరికీ అందాలి స్వామివారి లేవు ఆయన కూడా గౌరముడిలో ఎవరికి తెలియకుండా సాగుగా ఉన్నారని చెప్పి మాస్టర్ గారు పత్రం పడితే మాస్టర్ గారు అన్నారు మాస్టర్ గారు ఆయన అవదోతారు ఆయనకేమన్నా పాపం వచ్చిందంటే మనం ఆ ఆమె పాపానికి గురికాస్తుంది మహాత్ముడు కదా అంటే మాట్లాగారు అన్నారు ఇంతమందికి ప్రజలకు మేలు జరుగుతుంటే నేను ఒకటి నాలుగు జన్మలు ఆయన పాపానికి గురైనా నాలుగు జన్మలు వెనకపోయి వస్తాన నాకేం గురి లేదని చెప్తారు అంటే సమాజం మేలు పొందాలి మనకి అవకాశం పర్వాలేదు ఇది మాట్లాగారు జీవిత విధానం అయితే మాషిక అందించిన గ్రంథాల్లో గురుచరిత్ర లీలాం రెండు రెండు కన్నుల బట్టివి రెండు రెండు కన్నుల బట్టివి అంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నట్టుగా మనకి శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నా కూడా ఆ రెండు కళ్ళు లేకపోతే ప్రపంచాన్ని చూడలేమో అలాగే నీ జీవితానికి చుక్కని నీకు నడి సముద్రంలో సంసార సముద్రంలో దే వెలుగుపాఠలు గు చరిత్రాలు ఇలా అంటామని చెప్పారు మాస్టర్ గారు ఆ రెండు పాలన చేసుకోండి ఆ రెండు పాలన చేసుకుంటే గమ్యం చేస్తావు దానికి తోడు ఆ గ్రంథంలో సాయి గ్రంథం ఉంది మీకు ప్రతి అధ్యాయంలో కూడా ఆయన ఏం చేస్తారంటే బాబు యొక్క మేలు వస్తుంది దాని కింద గారు ఎక్కువ వివరణ ఇస్తారు దాని కింద అంటే హెచ్చరికతో కూడిన వివరణ విశ్లేషణ అందుకనే మార్షార్ స్థాయిలో ఎలా మనం జరిగితే అందుకులేని ఆధ్యాత్మిక రత్నాలు దొరుకుతాయి ఉదాహరణకి ఒక అధ్యాయంలో బాలపాటి కుమార్తె సాయిబాయికి కాకా సాహెబ్ దీక్షత్ ఒక మంచి పెళ్లి సంబంధం తీసుకొస్తాడు బాలపాటే కలిసి బాబా దగ్గరికి వెళ్తాడు బాబా వీళ్ళ మంచి పెళ్లి సంబంధం చూశాను చాలా గొప్పగా ఉంటారు పెళ్ళిపో చాలా అమ్మగాడు బాగా ఆశాస్తున్నవాడు అమ్మాయి శుభపడుతుంది అన్నారు బాబా అన్నారు కదా ఒత్తుగా అన్నారు సరే బాబా మూడు సైడ్ ఏమో అనుకుని వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ ఇంకోసారి రెండు మూడు సార్లు ప్రయత్నం చేశారు బాబా చిక్కా అన్నారు కదా పో చేసుకో ఏడ్చుకో చేసిన తర్వాత ఆరు నెలలుగా పెళ్లి కుమారుడు చేసిపోయాడు వాళ్ళు దుఃఖంతో నీ పాటి బాబా సన్నిధి వచ్చినప్పుడు బాబా అంటారు ప్రతి బాబా నీకు తెలియదేముంది సర్వం నీకు తెలుసు అని చెప్తానే కానీ నేను చెప్పింది పాటించే చచ్చేవాడి ఉండరా అని చెప్పన్నాను మాస్టర్ గారు దాని రాస్తారు ప్రతి నిమిషం ఈ గ్రంథాలని మనం బాగా చేస్తూ కూడా మనం చేసేది ఏంటి ఈ చరిత్ర చదువుతున్నా కూడా మనం చేసింది ఏంటో మనం పాటిస్తున్నామా ఏడుస్తున్నామా అని చెప్పి ఒక చొరక అందిస్తారు మాస్టర్ గారు ఇలా ప్రతి దానికి చిన్న ఉదాహరణ మీకు వచ్చాను కొన్ని వందల ఉదాహరణ మాస్టర్ గారు ప్రతి గ్రంథాలను కూడా ఆయన మనకి అందించేశారు కాబట్టి ఏ భక్తులు ఏ గ్రంథం చదవాలో ముఖ్యంగా గ్రంథాల నుంచి ఆ భక్తులు ఏ విషయాన్ని గ్రహించాలో అది విధ్వేషణం సాయం వంటి సద్గురువుకే సాధ్యం అవుతుంది అంటే మన భక్తాలు గురువుకి అప్పగించిన తర్వాత మన ఇష్టావిష్టాలతో పని ఉండదు ఆయన నడిపించినట్టుగా మన జీవితాన్ని నడుపుకుంటూ ఉంటాం ప్రతి విషయంలోనూ ఆయన మీద మనం ఉంటుంది ఇది మాస్టారు ఆచరించి మనకి చూపించండి మాస్ గారికి మనం ఇది పొందాం మనం అయితే ఎక్కడైతే మీరు చరిత్ర మహా గ్రంథాలు మహానిత్యపాల గ్రంథాలు మహామహిమాన్యతమైన గ్రంథాలు పారాయణ చేస్తారో ఎక్కడైతే సామూహికంగా మీరు పాలన చేస్తుంటారో ఇక్కడ అంతులేని ఆధ్యాత్మిక శక్తి అందుతుందని చెప్తారు మాస్టారు సామూహిక పారాయణలు సత్సంగానికి మాషగాలు అత్యధిక ప్రా ప్రాధాన్యం ఇచ్చి మారుమూల పల్లెటూళ్ళకు కూడా మాషగా సత్సంగా ఈరోజు ఈ సమ్మేళనం తరపున సమ్మేళనం జరగడానికి ముందు మొట్టమొదటి సమ్మేళనం ప్రారంభం చేసినప్పుడు అందరూ అవహేళన చేశారు ఆ ఫ్యామిలెట్ పట్టుకుని గుంటూరులో మాషగారితో ఉన్న వాళ్ళని చెప్పి మనకి ఎవరో సత్సంగాలు ఉన్నాయని చెప్తే అక్కడికి ఎవరి ప్యాంప్లెట్ ఇస్తే అసలు మీరేమని సమ్మెలనం చేయడానికి మీరు ఎప్పుడు మిమ్మల్ని చూడలేదే మాస్టర్ దగ్గర మేమని ఎవరు చూడలేదే మేమని చెప్పి అవగాహన చేసిన ఉన్నారు ఆ తర్వాత ఏం పొందారు మీరు మాస్టర్ గారికి ఏం చేస్తున్నారు మీరు మాస్టర్కి ఏం మీరు ఈ కార్యక్రమాలు చేసి ఏం పొందారని అడిగారు ఎన్ని లక్షల మంది మార్గంలోకి రావడం అంతకన్నా కనబడదు కాబట్టి మాస్టర్ గారు ఏం చెప్పారంటే సాయి పట్టణ ముందు చదువుకోండి పదవి చేసేప్పుడు అనుభవంగా శాంతిని గమనించండి ఆ విధంగా అనేక గ్రామాలు పట్టణాలు నిర్విరంగా పరిమితి అనేక సాయి సత్సంగాలకు సత్సంగా చేశారు మాస్టర్ గారు ఈరోజు మార్గం సుగమం చేశారు మనందరికీ కూడా అందరూ కలిపి నాలుగు హారతుల్లో పాల్గొండి ప్రతి సాయి ముందర కట్టుకోవడంతో చేప అక్కడ నాలుగు హార్కులు చేసుకోండి చేస్తున్నట్టయితే ఎంతటి అనుకూతులు కలుగుతాయి ఇక్కడ సామూహికంగా చేసే ప్రతి కార్యక్రమానికి శ్రీగురు చరిత్రలో శ్రీగురుడు అంటారు నలుగురు నలుగురొక్క చోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు మా నామం స్మరించేవారు మా అనుగ్రహానికి పాత్రలు అవుతారు మీ అందరికీ కూడా హస్తశుద్ధులు నవనీతులు కూడా మీకు మీకు కొడతాయి మీకు ఆశీస్థాడు శ్రీగురుడు మళ్ళీ మాషయానికి మనం పొందిందేదో కూడా మనం గుడికి వెళ్ళినా సత్సంగాల ద్వారా మేలు పొందాం మరి సమాజానికి మనం ఏమో అందిస్తున్నాం అనే లో రెండు నిమిషాలు మాట్లాడి తర్వాత కార్యక్రమానికి వెళ్తాం మాస్టర్ సాయ మార్గంలో మనం నడుస్తూ మనకు చేతలేని వరకు ఇద్దరు కూడా ఆ మార్గాన్ని పరిచయం చేయాలి దానికి నాందే ఈ సమ్మె ఎంతో మంది కొత్త వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో రావడం సమ్మేళనంలో పాల్గొంటారు వాళ్ళు మాస్టర్ గారి రచన పొందుకుంటారు పాలన చేస్తారు అక్కడి నుంచి వాళ్ళ స్పందన చూస్తే అద్భుతంగా ఉంటుంది ఒక ఉదాహరణ చెప్తాను ఈ మధ్యనే ఎక్కడో మార్గముల గిరిజన గ్రామం మరొక దగ్గర దగ్గర అరకు దగ్గర ఉంటుంది అతనికి సాయిల ముందు గురిచరిత్ర చదువుకున్నాడు ఉద్యోగం లేదు అతను ఈరోజు మాస్టి గారి గుడి కట్టుకొని ప్రతినిత్యం హారతులు నాలుగు అక్కడ చేసుకుంటే బాబాని మాస్టి గారిని పెట్టుకొని ఆ గిరిజన గ్రామంలో పారాయణ ద్వారా ఆ గురు చేతులు ఇలా ఉన్నప్పుడు పారాయణం ద్వారా ఎంత పరిణితి పొందారో అతని ద్వారా గ్రామాల్లో అందరినీ కూడా అతను మరి అంతకన్నా మనకి కావాల్సినదే ఏముంటుంది అంటే మాస్టర్ మాట్లాడేవారు ఆంధ్రదేశం నుంచి అలిగి వెళ్ళిపోయిన సాయి తత్వాన్ని అంటే గురుతత్వాన్ని మళ్ళీ అందరం కూడా తిరిగి తెచ్చుకోవాలి ఆంధ్రదేశంలోనే మళ్ళీ దత్తులు అవతరించేలాగా మనం ప్రయత్నం చేయాలి దాంట్లో భాగంగా మనందరం సమీదంగా ఉంటే సరిపోతుందని చెప్పి మాస్టర్ గారు చెప్పారు అందుకని మనందరం కూడా వృత్తాపక్తిగా మనం మనం చేసే సేవలు అంటే మాస్టర్ గారికి ఇచ్చే కృతజ్ఞత ఏంటంటే సాధ్యత వాళ్ళ పడుకు నిష్కామంగా పది మందికి మన గురించి ఇక్కడ వీళ్ళు చెప్పుకోవడం బాగా కొద్దిగా అవగాహన ఉన్నవాడు సత్సంగా ద్వారా పది మందికి ఈ మాటలను అందించడానికి ప్రయత్నం చేయడం మాస్టర్ ఈ చెప్తారంటే మనం చేసేటప్పటికీ మనం ఏదో సమాజానికి మేలు చేస్తున్నామని చెప్పి ఒక అహంకారం వస్తుంది మనలో మాస్కర్ అంటారు కదా అనుక్షణం ఒక మాట నువ్వు ఈ సత్సంగాలు కానీ ఈ మందిరాలు జన్మేట్లు కానీ ఇవన్నీ కూడా నీకు విధించిన సాధన అంటే నీ సాధనలో పైపెట్టి వెళ్ళడానికి ఉపయోగించా చెప్తే నువ్వు సాయిత దయామయడువా సాయికరణ శక్తిమంతులుగా నువ్వు వాళ్ళని ఉద్దరించడానికి సాయి అనుకున్నాడు ఉపయోగించుకున్న వాళ్ళని అందుకని నీలో లోపాలు సరి చేసుకుంటూ నువ్వు నమస్కరించబడడానికి ఈ సత్సకాన్ని నేను చేసుకుంటున్నానని ఆ అహంకారం ఉదయించి జాగ్రత్తగా ఉంటే అప్పుడు మనం వస్తాం కానీ దుర్గ్వాడు నేను ఒక గురువుని భావన మనసులో ఎప్పుడైతే వచ్చిందో అది పతనానికి కారణమవుతుంది సుబ్రహ్మణ్య గారు ఒకసారి మాస్టర్ గారు చెప్తారు స్వామి వీళ్ళు చలించిన పుస్తకాలు అనుసరించి వాటిని అందరికీ పంచు ఆ పుస్తకం స్పష్టంగా అవుతుంది కొన్ని వేల పుస్తకాలు సుబ్రహ్మణ్య గారి మాస్టర్ గారి మాటలని అనుసరించి కొన్ని వేల పుస్తకాలు పంచే రూపాయి కొన్ని ఉచితంగా పంచారు సుబ్రహ్మణ్య గారు స్వామిలీ అది మన మాస్టర్ గారికి ఇవ్వాల్సిన ఇవ్వాలి అయితే ఇందాక భోజన చంద్రరావు చెప్పినటువంటి తొంభై తొమ్మిదో సంవత్సరంలో నిద్ర ఒక చోటు కూర్చున్న ఆలోచన వచ్చింది అందరికీ గురువు ఉన్నారు గురువు గారు పూజ చేసుకుంటున్నారు సాయితత్వాన్ని ఇంతగా అందించిన మాస్టర్ మాస్టగారు ఏ జన్మలో మనం చేసుకో చేసుకోగలం మన వల్ల ఏమవుతుంది అని ఒక ఆలోచన వచ్చి అప్పుడు మాస్టర్ గారిని బొంగలు వచ్చాడు అడిగితే మాస్టర్ గారు యాక్సెప్టెన్స్ ఇచ్చారు వారి సమాధి సమాధానం ఇచ్చారు దాన్ని వారి యొక్క అంగీకారంగా తీసుకొని అమ్మగారిని కూడా పరిమిషన్ అడిగి అప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో రెండు వేల సంవత్సరాల్లో మొట్టమొదటి అఖిలాంధ్ర అఖిలాంధ సాయిన కార్యక్రమం ప్రారంభం చేశాం మళ్ళీ రెండోసారి కూడా అక్కడే నిర్విఘ్నంగా ద్వితీయ విజ్ఞానం చేద్దాం మళ్ళీ ముంబోడు మాస్టర్ మళ్ళీ ఆయన బ్లెస్సింగ్స్ అద్భుతమైన రీతిలో మళ్ళీ అందించడం జరిగింది అమ్మగారు కూడా మంచి మంచి కార్యక్రమం చేస్తున్నారు ఆయన పది మందికి ఉపయోగించే కార్యక్రమం చేయలేని అమ్మగారు కూడా ఆ తర్వాత ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతున్న మాస్టర్ గారి యొక్క అపారమైన బ్లెస్సింగ్స్ ఉన్నట్టుగానే మనం తీసుకోవాలి అందుకని ఇటువంటి అత్యద్భుతమైన కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం ప్రతి ఏమైనా వస్తా వెంకటేశ్వర అయ్యా అందరికీ పాండ పండించాను అందరికీ కూడా దోచుకోకుండా చూసుకోండి అయ్యా ఇక్కడ మాస్టర్ గారు ఏమన్నారండి నా దర్శనాల ద్వారా అసలు మీరే మీరు ఆలోచించుకోండి పాపడతారు నాశారు మీదే అందుకని మన బాధ్యత ఏంటి ఈ సంవత్సరం ఇరవై ఐదో వార్షికోత్సవానికి వచ్చాము ఈ వార్షికోత్సవం తర్వాత మళ్ళీ వచ్చే వార్షికోత్సవానికి మనలో ఉన్న చెడుగుణాలని కానీ సంస్కారాలని కానీ సంస్కరించుకుని మళ్ళీ ఉత్తమమైన వైపు ప్రయాణం చేయడానికి ఈ వేదిక నాందిగా వారని చెప్పి నేను అంటే ఏం మాస్టర్ అంటే మార్చేయాలి మాస్టర్ గురువు అంటే మనలో మంచి సంస్కారాలు ఉంటాయి చెడు సంస్కారాలు ఉంటాయి ఆ చెడు సంస్కారాలను తొలగించుకుని మంచిని పెంచుకోవాలని చెప్పారు మాస్టర్ అది వాళ్ళు చేయగలిగితే అదే మాస్టర్ గారు మనం ఇవ్వగలిగిన ఇవాళ గురువు మనకు దారి అంటే ఆ దారిలో నచ్చి దమ్ వచ్చేది మాట్లాడిక అటువంటి దివ్యమైన సాయి మార్గాన్ని మార్గాన్ని అందించిన పూజ ఆచార్య ఎంగిరాల భారద్వాజ మహర్షి గారి యొక్క పాదపత్వాలకు చెప్పపోయి పాదాన్ని వందన సమర్పించుకుంటూ అవకాశం ఇచ్చిన కార్యక్రమ నిర్వాహకులు మా చూడూరుపేట సత్సంగ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పించుకుంటూ స్వస్తి